చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి మిథున్ రెడ్డి పర్యటించారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పుంగనూరు నుండి రొంపిచర్ల వరకు నేషనల్ హైవే ఏర్పాటు కోసం కృషి చేస్తానని ఆయన తెలిపారు. వైసీపీ పాలనలో బోయకొండ, అగస్తీశ్వర ఆలయాలను ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందని, తెలుగుదేశం పార్టీ ఈ ఆలయాల అభివృద్ధికి మరింత తోడ్పాటు అందించాలని, ప్రారంభానికి సిద్ధంగా ఉన్న వాటర్ గ్రిడ్ ప్రాజెక్టులను పూర్తి చేయాలని, తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో పోటీపడి ప్రజలకు మరింత సేవలు అందించాలని ఆయన కోరారు.
చౌడేపల్లి మండలానికి, అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గానికి ఉపయోగపడే విధంగా ఇదివరకే గడ్కరీ గారిని కలిసి కర్ణాటక బార్డర్ నుంచి రొంపిచర్ల క్రాస్ వరకు తిరుపతి నేషనల్ హైవే కనెక్ట్ అయ్యే విధంగా నేషనల్ హైవే ప్రతిపాదన ఇదివరకే గడ్కరీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఈ టర్మ్లో కూడా మీ ఆశీస్సులతో ఎంపీగా ఎన్నిక ఈ టర్మ్లో కూడా ఈ ప్రాజెక్టు శాంక్షన్ అయ్యేదానికి నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. పార్లమెంట్లో కూడా ఈ ప్రాజెక్టు గురించి ప్రస్తావన తీసుకొస్తానని చెప్పి కూడా ఈరోజు మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్ల తర్వాత రాజకీయాలు పక్కన పెట్టి నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను తెలుగుదేశం నాయకులను కోరుతా ఉన్నాను. ఉదాహరణకు మన చౌడేపల్లి మండలంలో ఎప్పుడూ లేని విధంగా అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మన బోయకొండ గుడిని బ్రహ్మాండంగా డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా అగస్త్యేశ్వర స్వామి గుడికి కూడా రోడ్ వేసి ఎన్నో వందల సంవత్సరాల పురాతన గుడికి కూడా రోడ్ వేసి డెవలప్ చేయడం జరిగింది. నేను ఒకటే తెలుగుదేశం నాయకులు కూడా నేను చెప్పేది ఒకటే, అభివృద్ధిలో మాకన్నా మీరు బ్రహ్మాండంగా చేయండి, మా సహకారం కూడా అభివృద్ధికి ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మీ చంద్రబాబు నాయుడు గారితో మీరు మాట్లాడండి. అమరావతి రోడ్లే కాదు, పుంగనూరుకు సంబంధించిన కర్ణాటక బార్డర్ నుంచి తిరుపతి కనెక్ట్ అయ్యే రొంపిచర్ల క్రాస్ వరకు మన పుంగనూరు నియోజకవర్గంలో పోయే నేషనల్ హైవే కూడా ఇది వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రిక్వజేషన్ ఇచ్చారో ఆ విధంగా రిక్వజేషన్ ఇచ్చి శాంక్షన్ చేపించాలని చెప్పి కూడా మీరు చంద్రబాబు నాయుడు గారిని పట్టుబట్టండి. టెండర్ అయిపోయి సర్వే కార్యక్రమాలు జరిగి పనులు మొదలయ్యేదానికి సిద్ధంగా ఉన్న వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ ఈరోజు చౌడేపల్లి మండలంలో తాగునీటి సమస్యలు విపరీతంగా ఉన్నాయి.
వీటన్నిటిని కూడా పూర్తిగా ముగింపు పలికే ప్రాజెక్టు ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టును కూడా తొందరగా స్టార్ట్ చేసి ఇవన్నీ పనులు కూడా పూర్తి చేయాలా. ఇప్పటికే టెండర్లు గత ప్రభుత్వంలో టెండర్లు అయ్యి మా ఇప్పుడు సర్వే జరుగుతూ అగ్రిమెంట్లు కూడా అయిపోయి పని మొదలు పెట్టేదానికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టు కూడా డబ్బులు కేటాయించాలా. ఇప్పుడు ఇదివరకే దాంట్లో 50% డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మేము శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు గట్టిగా పట్టుబడి వాటర్ గ్రిడ్లో ఇప్పుడు కేవలం మీరు సగం డబ్బులు ఇస్తేనే ఈ ప్రాజెక్టు పూర్తయిపోతుంది. దానిపైన కూడా దృష్టి.